నమస్తే, welcome to three T T V.
ఈరోజు నారాయణపేట జిల్లా కేంద్రంలో రజక కమ్యూనిటీ హాల్లో ఏర్పాటు చేసినటువంటి ముఖ్య నాయకుల సమావేశాన్ని జిల్లా అధ్యక్షులు దన్వాడ చంద్రశేఖర్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన సమావేశానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర అధ్యక్షులు గోపి రజక అనే మేము, ఉమ్మడి జిల్లా అధ్యక్షులుగా గౌరవ అధ్యక్షులు శివన్న గారు, జిల్లా ముఖ్య సలహాదారులు వెంకటప్ప సారు, ఎల్లప్ప సార్ గారు హాజరు కావడం జరిగింది.
వచ్చింది.
అదేవిధంగా మోహన్ గారు, మరి మిగతా సభ్యులందరూ హాజరై, కృష్ణ గారు హాజరై, మరి అధిక సంఖ్యలో మహిళలు కూడా ఈరోజు ఈ జిల్లాలో హాజరు కావడం సంతోషకరమైనటువంటి విషయం. నర్వ మండల అధ్యక్షులు రవి గారు, యూత్ అధ్యక్షులు రవి గారు, మరి అనేక మంది సభ్యులు హాజరు కావడం జరిగింది. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎలక్షన్స్ రాబోతున్న స్థానిక సంస్థల ఎలక్షన్స్ లో మరి రజకులు ఎవరు నిలబడినా రజక కులస్తులందరూ మరి వారికి ఓటు వేయాలని చెప్పి మరి తీర్మానం చేస్తూ నారాయణపేట జిల్లా నుండి దానికి నాంది పలుకుతూ మరి ఈ ముప్పై మూడు జిల్లాలో ఏ గ్రామంలో వార్డు మెంబర్తో వార్డు మెంబర్ కానీ, సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, ఎంపీపీ కానీ, జెడ్పీపీ కానీ ఎవరు నిలబడినా రజక ప్రతి ఒక్కరు కూడా రజక ఓట్లు రజకులకే వేసుకొని మరి మిగతా సబ్బండ వర్గాలతో కూడా మనము మరి స్నేహభావంతో ఉండి వారి ఓటు కూడా మనమే వేయించుకునే పద్ధతిలో మరి మీరు మెలగాలని చెప్పి స్థానిక సంస్థల ఎలక్షన్స్ లో మీరు అధిక సంఖ్యలో రాష్ట్రానికి మరి ప్రజాపాలకులు కావాలని చెప్పి ఈ సందర్భం తెలియజేసుకుంటూ తెలంగాణ రజక రిజర్వేషన్ సమితి అందుకు మీకు చేదోడు వాదోడు ఉంటుంది. అవసరమైతే మా ప్రతి జిల్లా అధ్యక్షులు కూడా, మండల అధ్యక్షులు కూడా మీకు అందరికీ ప్రచారం చేయడానికి, ఉచితంగానే ప్రచారం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భం తెలియజేసుకుంటున్నాం. కాబట్టి అల్టిమేట్గా రాజకీయంగా ఎదిగితేనే మన జీవితాలు బాగుపడతాయి, మనము అందరం బాగుపడతాం. మన ఎస్సీ రిజర్వేషన్ అనేది మరి అసెంబ్లీలో చెప్పి ఒక గొంతుకలు మరి నాంది పలికిన వాళ్ళం అవుతాం. కాబట్టి మరి సర్పంచులుగా, జెడ్పీటీసీలుగా, ఎంపీటీసీలుగా, ఎంపీపీలుగా, జెడ్పీపీలుగా, కౌన్సిలర్గా, చైర్మన్లుగా, మున్సిపల్ చైర్మన్లుగా ప్రతి ఒక్కరు గెలవాలని చెప్పి మీకు అందరికీ గెలుస్తారని, గెలుపు గెలుపు కోసం ఆ భగవంతుడు మీకు ఆశీర్వదించాలి ఆశీర్వదించాలని చెప్పి అందుకు తెలంగాణ రజక సమితి అండగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి అవకాశం ఇచ్చిన జిల్లా అధ్యక్షుడు చంద్రశేఖర్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై రజక, రజక ఐక్యత, రజక ఐక్యత, రజక ఐక్యత, జై రజక, జై రజక.